మ్యాథమెటిక్స్లో డైరెక్ట్లీ ప్రొపోర్షనల్, ఇండైరెక్ట్లీ ప్రొపోర్షనల్ అంటూ ఉంటాం. డైరెక్ట్లీ ప్రొపోర్షనల్ అంటే పెరిగితే పెరగడం, తగ్గితే తగ్గడం. ఇన్వర్స్లీ ప్రొపోర్షన్ అంటే ఒకటి తగ్గితే మరొకటి పెరగడం, దాని కరెస్పాండెంట్గా మరొకటి పెరగడం. ఆ తర్వాత అపోస్తలులను అంతమొందిద్దాం అనుకున్నారు, అంతము చేశారు. కానీ క్రైస్తవ్యం అంతమైందా? లేదే, మరింతమంది విశ్వాసులు పుట్టుకొచ్చారు. ఇప్పుడు నంబర్ 1 స్థానంలో ఉంది. అలానే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా నంబర్ 1 స్థానంలో ఉండడానికి మీరు మార్గాన్ని వేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే ఇదిగో ఈ విధంగా. ఒక్క ప్రవీణ్ పగడాలాని అంతమొందిస్తే వందలు వేల సంఖ్యలో ప్రవీణ్ పగడాలలు పుట్టుకొస్తారు. అదే ఇక్కడ క్రిస్టియానిటీలో ఉండే సూత్రము, inversely proportion to. Praveen Pagadala గారిని నెగిటివ్గా చూపించే బైట్స్ కాకుండా ఫుల్ వీడియోలు చూడగలరు. ప్రవీణ్ పగడాల గారు ఎప్పుడూ ఎవరిని తూలనాడలేదు. మొదటగా ఎవరైనా ఇతరులు తూలనాడితే వారికి జవాబుగా మాత్రమే ఆయన మాట్లాడేవాడు. ఇతను డూపు, ఇతను యాక్టివా పైన ఉన్నాడు, ఇతను మరో డూపు, ఇతను బుల్లెట్ పైనే ఉన్నాడు. ఇద్దరి ఆహార్యం సేమ్, అదే హెల్మెట్, అదే మాస్క్, ఆ విధంగా తయారయ్యారు. ఇదిగో ఈ విధంగా ఆస్ట్రోనాట్స్లా. ఈ ఆస్ట్రోనాట్సు వారి యొక్క ఆ గెటప్ తీయరు, మరలా తిరిగి వచ్చేదాకా, అక్కడ పోయేదాకా అలానే ఉంటారు. ఇక్కడ కూడా ఆ యొక్క రాజమండ్రి దాకా హైదరాబాద్ నుంచి అదే గెటప్లో పోతూ ఉన్నారు వీళ్ళు. మరి మీరు నేను కూడా పోతే అలానే ఉంటామా? ఎక్కడన్నా ఆగితే కూడా మనం హెల్మెట్ తీసి పక్కన పెట్టమా? ఎక్కడన్నా పండుకుంటే హెల్మెట్ తీసి పండుకోమా? పార్కులో 2 గంటలు పండుకున్నారంట, హెల్మెట్ తీయలేదంట, మాస్క్ తీయలేదంట. ఎందుకు తీయలేదు? వారి ఐడెంటిటీ బయటపడుతుందని తీయలేదు. క్లియర్గా అర్థమవుతా ఉన్నది. కరోనా టైంలో కూడా మనం ఇంతఘనంగా మాస్క్ పెట్టుకోలేదు. మరి ఇక్కడేమో ఈ మహానుభావులు అసలు మాస్కే తీయడం లేదు. ఇక్కడ ఇద్దరు 2 వీలర్స్ పైన ఫాలో అయినట్టు కనబడతా ఉంది. మరి ఆయన బాడీని ఏ కారులోనో తీసుకొచ్చి అక్కడ పడేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు.
ఆయనను చంపడమే కాకుండా ఆయన క్యారెక్టర్ని కూడా చంపుతూ ఉన్నారు. ఈ విధంగా మందు షాపులో పోయి మందు కొన్నాడు, అది కొన్నాడు, ఇది కొన్నాడు అంటూ బదనాము చేస్తూ ఉన్నారు. ఇంకా నయ్యం, అక్కడ పార్కులో పండుకోకుండా ఏ సినిమా థియేటర్లోకి కనుక పోయినట్లయితే అదిగో ప్రవీణ్ సినిమా థియేటర్లోకి పోయిండు, అదిగో ప్రవీణ్ సినిమా థియేటర్లో నుంచి వచ్చిండు అని అక్కడ కూడా బదనాం చేసేవాళ్ళు. అలాగే ఈ బుల్లెట్ పైన ఏ స్త్రీనో ఎక్కించుకొని కొంత దూరం పోయినట్లయితే అదిగో అదిగో ప్రవీణ్ ఎవరో స్త్రీని వెంట పెట్టుకొని పోతూ ఉన్నాడు అంటూ ఏవేవో సంబంధాలు కలిపి అక్కడ కూడా ఇష్టం వచ్చినట్టుగా బదనాం చేసేవారు. సో ఆ విధంగా ఆయనను చంపడం మాత్రమే కాకుండా ఆయన క్యారెక్టర్ని కూడా కైమా కైమా చేస్తూ ఉన్నారు. ఈ విధంగా వ్యవస్థలు, మీడియా ఈ రెండూ కూడా ప్రవీణ్ పగడాలపై దుమ్మెత్తి పోయడానికి కారణం ఏంటంటే ఈ యొక్క హత్యని పెద్ద తలకాయలు స్పాన్సర్ చేసి ఉంటారు. అందుకే మీడియా, ఈ యొక్క వ్యవస్థలు కూడా అబద్ధపు ప్రచారానికి కొమ్ము కాస్తూ ఉన్నాయి, దానినే ప్రచారం చేస్తూ ఉన్నాయి. మరి న్యాయం ఎలా జరుగుతుంది అంటారా? దేవుడున్నాడుగా, దేవుడు లేకపోలేదు కదా, దేవుడు చూస్తూ ఉన్నాడు కదా. ఆహాబు యెజెబెలు కలిసి నాబోతును చంపిస్తారు. దేవుడు చూశాడు కదా, ఇద్దరినీ శిక్షించాడు కదా. ఇక్కడ కూడా దేవుడే శిక్ష విధిస్తాడు, న్యాయం జరిగిస్తాడు.